ప్రీవియస్ వీడియోలో ధర్మరాజు, నకులుడు, సహదేవుడు తమ దివ్య శంఖాలను మ్రోగించి యుద్ధానికి సంకేతం ఇచ్చారు కదా. కానీ పాండవుల వైపు ఇంకా ఎంతమంది వీరులున్నారు? వాళ్ళంతా తమ ఉనికిని ఎలా చాటుకున్నారు? ఈ యుద్ధ వాతావరణం ఎలా మారిందో తెలుసుకుందామా? Welcome to Hindu Sanatana Dharmam. ఇక్కడ మన సనాతన ధర్మం యొక్క గొప్ప కథలు, ఆధ్యాత్మిక జ్ఞానం గురించి మీతో పంచుకుంటాం. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి and hit that bell icon so you never miss an update. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామా? సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పిన పదిహేడవ శ్లోకం ఇది. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చ పరాజితః. ఇప్పటికే కురుక్షేత్ర యుద్ధభూమి మొత్తం పాండవ శంఖధ్వనులతో మారిమోగిపోతుంది. ఆ సౌండ్స్ ఆకాశాన్నే కంపింపజేస్తున్నాయి. పాండవుల ముఖ్యమైన యోధులంతా తమ శంఖాలను ఊదిన తర్వాత మిగిలిన మహావీరులు కూడా తమ శంఖాలను, డప్పులను మ్రోగించారు. దుమ్ముతో నిండిన ఆకాశం మధ్యలో కొత్త శంఖధ్వనులు ప్రతిధ్వనించడం మొదలవుతుంది. అక్కడ చూడండి, కాశీరాజు నిలబడి ఉన్నాడు. బంగారు కవచం, మెరిసే విల్లు, కళ్ళల్లో ధైర్యం. అతని చేతిలో ఉన్న శంఖం మెరుస్తూ ఆకాశం వైపు ఎగిరే గరుడలా గర్జిస్తోంది. ఆ శంఖధ్వని ఒక రాజసింహ గర్జనలా వినిపించింది. కాశీరాజు ఒక యోధుడు మాత్రమే కాదు, ధర్మానికి అంకితభావంతో ఉన్న మహారాజు. అతని శంఖధ్వని న్యాయ యుద్ధం కోసం కురుక్షేత్రానికి వచ్చాం అని ప్రపంచానికి ప్రకటించింది. శిఖండి ఉన్నాడు. అతనైతే మహారథికుడు. అతని శరీరంలో ఉన్న కఠినత, ముఖంలో ఉన్న ప్రశాంతత రెండూ విరుద్ధంగా కనిపిస్తున్నాయి. కానీ అతని కళ్ళలో ఒకే ఒక అగ్ని, భీష్మునిపై ప్రతీకారం. ఆ సౌండ్లో ప్రతీకారం ఉంది, కానీ అదే సమయంలో ఒక ధర్మ సంకల్పం కూడా ఉంది.